వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, మనలో కొంతమందికి విమానం అంటే భయం ఉంటుందని. మీలో ఎవరికైనా ఉన్నట్లయితే ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఇక అసలు విషయానికి వద్దాం. విమానం ఎక్కేటప్పుడు ఒక ఎత్తు అయితే దిగేటప్పుడు ఒక ఎత్తు. మరి ఈ యొక్క సందర్భంగా చాలా వరకు కూడా భయం భయంతో కొంతమంది ఎక్కుతూ ఉంటారు. మరి అటువంటి వార్తలు విన్నప్పుడు, అంటే భయంకరమైన వార్తలు విన్నప్పుడు ఆ భయం కాస్త ఎక్కువ అవుతూ ఉంటాయి. మరి ఈ యొక్క సందర్భంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. మరి తాజాగా జరిగిన అమెరికాలో విమానం అయితే మిస్సింగ్ అయింది. అసలు కారణాలు ఏంటంటే, అమెరికాలో విమానం అదృశ్యమైందని చెప్పుకోవాలి. ఇప్పటికీ కూడా ఏ ఒక్కటి కూడా కనిపెట్టలేకపోయారు. అయితే పది మందితో అలస్కా మీదుగా ప్రయాణిస్తున్న ఫ్లైట్ రాడర్ సిగ్నల్స్కు అందకుండా పోయిందన్నమాట. మరి మొత్తానికి దీంతో అధికారులు గాలింపు చర్యలు అయితే చేపట్టారు. కాగా ఇటీవల ఆ వాషింగ్టన్లో రోనాల్డ్ రీగన్ ఎయిర్పోర్ట్ వద్ద ఆర్మీ హెలికాప్టర్ ఢీకొట్టడంతో విమానం అయితే ఆ పోటోమాక్ నదిలో అయితే కుప్పకూలిపోయింది. మరి ఈ ఘటనలో మొత్తం కనుక చూసుకున్నట్లయితే దాదాపు అరవై ఏడు వేల మంది ప్రయాణికులు అయితే మృతి చెందారనమాట. చూస్తున్నారు కదండి. మరి ఈ యొక్క వార్తలు విన్నప్పుడు ఆ భయం అనేది మనలో చాలామందికి ఇంకాస్త పెరుగుతూ ఉంటాయి. ఎందుకంటే సిగ్నల్స్ మిస్ అవ్వడంతో ఏదైతే ఆ హెలికాప్టర్ ఉంటుందో ఆర్మీ హెలికాప్టర్, మరి ఈ యొక్క విమానానికి అయితే ఢీకొట్టడంతో మొత్తానికి అయితే కుప్పకూలిపోయిందనమాట. మరి అరవై ఏడు మంది దాదాపుగా ప్రయాణికులు అయితే మృతి చెందడం జరిగింది. మరి ఇప్పటికీ కూడా ఆ యొక్క విమానం అనేది మిస్సింగ్లోనే ఉందన్నమాట. మరి ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.